సో ఈ మధ్య మనం సాలే మూవీ మే లెవెన్త్ రిలీజ్ అవుతుందని చాలా ప్రమోషన్లు చేస్తూ ఉన్నాం. సో ఈ ప్రమోషన్లో మనకి చాలా వీడియోస్ అనేది రకరకాల యూట్యూబ్ ఛానల్స్లో, అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో, వీలైన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నింటిలో కూడా మనం చాలా మీడియాలకు ఇవ్వడం అనేది జరిగింది. అలాగే మన ఓన్ ఛానల్స్లో కూడా చాలా అప్లోడింగ్స్ చేయడం అనేది జరిగింది. చాలా కొన్ని రీల్స్ అయితే ట్రెండింగ్లోకి వెళ్ళి, కొన్ని షార్ట్ వీడియోస్ మాట్లాడి ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లోకి ఆ రీచింగ్లో కూడా వెళ్ళినాయి. మనం ఒక చిన్న సినిమాకి ఎంతవరకు పబ్లిసిటీ చేయాలో అంతవరకు చేసుకుంటూ వెళ్తున్నాం, చేసాం, చేసుకుంటూ కూడా వెళ్తున్నాం. అయితే కొంతమంది కామెంట్స్ వస్తూ ఉన్నాయి. సో ఏంటి అంటే అంటే నార్మల్గా వాళ్ళకి తెలియక అడిగే వాళ్ళ గురించి కాసేపు పక్కన పెడితే, తెలిసి అడిగే వాళ్ళ గురించి మనం మాట్లాడుకునేటట్టయితే నార్మల్గా ఇప్పుడు ఈ టీజర్కి, ట్రైలర్కి, అంటే టీజర్ వదిలేరు, టీజర్కే కనీసం ఇన్ని వ్యూస్ రాలేదు. అలాంటప్పుడు సినిమా మీద ఏ కాన్ఫిడెన్స్ పెట్టుకొని మీరు ఈ సినిమాని ఎంత ప్రమోట్ చేస్తున్నారో, ఈ సినిమాని ఎంత హైప్ తీసుకొచ్చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. నా దృష్టిలో అలా ఎవడైతే కామెంట్ పెట్టాడో, అలా ఎవడు అడిగాడో అడు పెద్ద ఎర్రిపప్ప. యా అంటే బూతులు మాట్లాడే సమయం కాదు, లేకపోతే నేను వాళ్ళు పెట్టిన కామెంట్ల కంటే ఇంకా చాలా ఎక్కువ బాగా బూతులు మాట్లాడగలను. అయితే నేను చాలా అంటే కూల్గా సమాధానం చెప్పడానికి ట్రై చేస్తా. యాక్చువల్గా ఏంటంటే టీజర్కి కానీ ట్రైలర్కి కానీ అంత రీచింగ్ లేదు. సినిమాని ఏ విధంగా మీరు ప్రమోట్ చేస్తున్నారు అంటే అది రీచింగ్ లేదు కదా, లేదనే కదరా మేము ఎలా ప్రమోట్ చేసుకుంటూ వస్తున్నాం. ఒక చిన్న సినిమాకి రీచింగ్ వచ్చేదాకా ప్రమోట్ చెయ్యాలి, తప్పదు. చిన్న సినిమా ఏంటి, పెద్ద సినిమా అయినా సరే. ఇప్పుడు నాని గారి సినిమా ఒకటి వచ్చింది, మీరు చూసారో లేదో, నాని గారి సినిమా ఇప్పుడు హిట్ త్రీ వచ్చింది అనుకుందాం. దానికి ఎంత ప్రమోషన్లు చేశారు ఆయన, ఏ రేంజ్లో ప్రమోషన్లు చేశారు తెలుస్తుంది కదా. సరే, అది కూడా పక్కన పెడదాం. అట్టర్ ఫ్లాప్ సినిమాలు కూడా కొన్ని ఉన్నాయి ఈ మధ్య. ఆ సినిమా పేర్లు నేను మెన్షన్ చేయను. అట్టర్ ఫ్లాప్ సినిమాలకు కూడా చాలా దారుణంగా పబ్లిసిటీ చేశారు. ఇప్పుడు ఒక సినిమా పేరు చెప్పుకున్నప్పుడు బచ్చన్ అని ఒక సినిమా వచ్చింది. అది ఊహించినంత రీతిలో ఆడలేదు. హరీష్ శంకర్ అండ్ రవితేజ కాంబినేషన్లో. సో షాక్ తర్వాత వచ్చిన మూవీ అనుకుంటున్నా, తెలిసి అది అంత రీచింగ్ ఆడలే. కానీ దానికి ప్రమోషన్లు ఏ రేంజ్ చేశారు, చాలా హైప్ చేశారు. నీలాంటి ఎర్రిపాపలు కామెంట్ పెట్టాలి వాళ్ళకి. సినిమా ఏంటి ఎక్కువ రీచింగ్ లేదు, మీరు ఎందుకంత ప్రమోషన్ చేస్తున్నారు. ప్రమోషన్ అంటేనే సినిమా మీద హైప్ తీసుకురావడానికి చేసేది. అది సినిమా అంటే ప్రమోషన్స్ అంటేనే సినిమా మీద హైప్ తీసుకురావడం చేసేదే ప్రమోషన్స్ అవుతాయి. ఒక వ్యాపారం పెట్టావు నువ్వు, ఏ పత్తి గింజల వ్యాపారమో పెట్టావు, అది హైలైట్ అవ్వాలంటే ఏం చేయాలా? ఆ పత్తి గింజలు నేను అమ్ముతానని చెప్పి పది మందికి నువ్వు చెప్పుకుంటావుగా. అలాగే మనం కూడా సినిమా తీసినప్పుడు అదొక వంద మందికి తెలిసేలా చెయ్యాలి. అరే కోట్లు కోట్లు పెట్టి గోల్డ్ బిజినెస్ చేసినోడే ప్రమోట్ చేసుకుంటున్నాడు. రోడ్డు పక్కన ఆఖరికి పల్లీలు అమ్మేవాడు కూడా కచ్చా బాదాం అని ప్రమోట్ చేసుకుంటున్నాడు. ఒక పాట రూపంలో ఆడి బిజినెస్ నాడు ప్రమోట్ చేసుకుంటున్నాడు. ఇవన్నీ కాకుండా అంత పాజిటివ్ వేలో చాలామందికి ఉపాధి క్రియేట్ చేసేలా, చాలామందికి ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తూ, అప్కమింగ్ ఆర్టిస్టుల్ని, టెక్నీషియన్ని అందరినీ కూడా పరిచయం చేస్తూ ఇండస్ట్రీకి మీడియా సైడ్ అవ్వచ్చు, సినిమా సైడ్ అవ్వచ్చు, అందరినీ కవర్ చేసుకుంటూ.
డిసప్పాయింట్ అయ్యి వెనక్కి వెళ్ళిపోతున్న వాడిని కూడా అవకాశం ఉంది ఇక్కడ, నీలో టాలెంట్ ఉందని చెప్పి ఎంకరేజ్ చేస్తూ తీసుకొచ్చి ఈ సినిమాలో అవకాశం ఇస్తే, అది మేము ఏదో ప్రమోట్ చేసుకుంటుంటే జఫాగల్లా కామెంట్ పెడుతుంటే మరి బూతులు వస్తాయిగా. కానీ మాట్లాడము, ఎందుకంటే మాకు ఒక విజ్ఞత ఉంది, అది మమ్మల్ని అడ్డుకుంటూ ఉంది కాబట్టి బూతులు అయితే మాట్లాడేది లేదు. సో రీచింగ్ అనేది వచ్చేంత వరకు ప్రమోషన్లు అనేది జరుగుతూ ఉంటాయి. ఫస్ట్ నువ్వు నా వీడియోస్ చూసి అంత ఇసుకుపోయి కామెంట్ పెట్టావంటే అర్థమైంది నా వీడియోస్ ఏ రేంజ్లో ప్రమోట్ అవుతున్నాయో. అది కూడా నాకు ఒక అడ్వాంటేజ్. నువ్వు చేసే ప్రతి నెగిటివ్ కామెంట్ని కూడా నేను చాలా పాజిటివ్ వేలో తీసుకుంటా, తీసుకొని అది కూడా ప్రమోట్ చేయడానికే ప్రయత్నిస్తాను. ఎందుకంటే cinema as a business, business బాగా జరగాలి అంటే ప్రమోషన్ ఖచ్చితంగా చెయ్యాలి. సో తీసిన మూవీ మీద మా కాన్ఫిడెంట్ ఎంత ఉందో ఆ కాన్ఫిడెన్సే మా మాటల రూపంలో బయటకు వస్తూ ఉంటుంది. అలాగే ఒక ప్రొడక్ట్ తయారు చేసినోడు ఆ ప్రొడక్ట్ మీద ఎంత నమ్మకం ఉంటే వాడు మాట్లాడడానికి ట్రై చేస్తాడు. మేము కూడా ఒక ప్రాజెక్ట్ చేసాం, ఆ ప్రాజెక్ట్ మీద మాకు అంత నమ్మకం ఉంది కాబట్టి ప్రమోషన్లో మళ్ళీ మాట్లాడుతున్నాం, మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నాం, మళ్ళీ మాట్లాడుతూనే ఉంటాం. సో ఈ టైప్ ఉంటుంది. తిడుతూ కామెంట్లు పెట్టే వాళ్ళకి నేను ఇప్పుడు రిప్లై ఇవ్వదలుచుకోలేదు. ఎందుకు అంటే నేను ఏదైనా మాట్లాడితే మళ్ళీ అది వైరల్ అవుద్ది, మనోభావాలు దెబ్బతింటాయి. ఇంకొకటి బూత్ డైలాగ్స్ బూతులు పెట్టేస్తే సినిమా హిట్ అయిపోద్ది అని కూడా చాలామంది అడిగారు. బూత్ డైలాగ్స్ బూతులు పెట్టేస్తే హిట్ అయిపోద్ది అనుకుంటే నా సినిమా అంతా బూతులే ఉంటాయి. చాలా రకరకాల బూతులు మాట్లాడగలను, రాయగలను నేను. అలాంటి చదవడానికి వినడానికి కూడా చెవుల్లోంచి నరాలు కట్ అయిపోతాయి, చెవి నరాలు. అంత దారుణమైన బూతులు రాయగలను. మీలో కూడా ఒక రైటర్ ఉంటే మీ నువ్వు కూడా రాయగలవు. కానీ నేను అలా రాయలేదు. ఒక ఫ్యామిలీ అంతా కూర్చొని వాళ్ళు ఫీల్ అయితే ఎమోషనల్గా ఉన్నప్పుడు ఏ డైలాగ్ వద్ది, సో వాళ్ళు యాంగ్రీగా ఫీల్ అయితే ఏ డైలాగ్ వద్ది అని ఆ ఎమోషన్ క్యాచ్ చేసి ఈ సినిమాలో పెట్టాను. ఒకసారి బూత్ సినిమా బూత్ డైలాగులు అని అంటే కథ వేరుంటుంది.